మరి ఉత్తరం చూద్దామండి.
అలాగే
రాజమండ్రి నుంచి సత్యనారాయణ రాస్తున్నారు. ఇంటి ఆవరణలో ఉసిరి, సపోటా, టేకు, బొప్పాయి వంటి వృక్ష జాతులను పెంచుకోవచ్చా? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇంటి ఆవరణ వైశాల్యం మీద ఈ సమాధానం ఆధారపడి ఉంటుంది. ఇంటిలో వృక్షజాతులలో పురుష వృక్షములను పెంచుకోవాలి అని చెబుతారు. అలాగే ఫలవృక్షములను పెంచుకోవాలి, పువ్వులను ఇచ్చేటటువంటి వృక్షములను పెంచుకోవాలి అని చెబుతారు. సంప్రదాయ వాస్తు శాస్త్రంలో సపోటా వృక్షం చెప్పబడలేదు. అది మినహాయించి మిగతా వృక్షాలన్నింటినీ కూడా బొప్పాయి, ఇంకా ఎవరైతే వారు చెబుతున్నారో ఈ వృక్షాలన్నింటినీ కూడా ఇంటి పెరడు, ఇల్లు తూర్పు దిగ్భాగంలో ఉన్నప్పుడు పశ్చిమ దిగ్భాగంలో ఇంటికి నిరుతి దిక్కున ఇంటి ప్రమాణాన్ని మించి పెరిగేటటువంటి మహావృక్షాలను ఇంటి చుట్టూ కూడా వైశాల్యము పెరడు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంటి ఆవరణకు మించి రెండు ఇంతలు పెరడు ఉన్నప్పుడు, ఇంటి ఆవరణకు మించి మూడు ఇంతలు తూర్పు వైభాగం ఉన్నప్పుడు అప్పుడు ఈ వృక్షాలను పెంచుకోవచ్చును అని చెబుతాయి ప్రాచీన గ్రంథాలు. ఇది సమాధానం.